Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ అనేది చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి దిబ్బ రొట్టె అంటారు, బెల్లం రొట్టె అంటారు, కొబ్బరి రొట్టె అంటారు అనమాట. ఇది వచ్చేసి చాలా హెల్దీ ఫుడ్ అండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ టిఫిన్స్లోకెల్లా ఈ దిబ్బ రొట్టె అనేది చాలా హెల్దీ ఫుడ్. ఓకేనా? మీకు ఇది ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలన్నది కూడా నేనైతే మీకు క్లియర్గా చెప్తాను. నేను వచ్చేసి రెండు కప్పులు మినపప్పు అయితే నానబెట్టుకొని మెత్తగా బాగా గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇందులో వచ్చేసి నేను టూ కప్స్ మినపప్పుకి టూ కప్స్ వచ్చేసి బొంబాయి రవ్వ అనేది యాడ్ చేశాను అనమాట. ఈ బొంబాయి రవ్వ కూడా రెండు కప్పులు బొంబాయి రవ్వ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం బాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ పప్పులో ఉన్నటువంటి వాటర్ అనేది సరిపోదు. ఎందుకంటే మనకి ఈ రవ్వ అనేది బాగా నానాలి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులో నేను కొంచెం సోడా ఉప్పు అనేది వేస్తున్నాను, ఎందుకంటే మనకి దోశ అనేది దిబ్బ రొట్టె అనేది కొంచెం గుల్లగా రావటం కోసం అయితే నేను సోడా ఉప్పు అనేది కొంచెం వేసాను. అట్లాగే ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా అని చెప్పేసి ఎక్కువ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఓకేనా? ఇట్లా ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేస్తాం కదా, సో అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మన మీ తీపికి సరిపడ్డంత బెల్లం అయితే వేసుకోండి. నేనైతే ఈ విధంగా మొత్తం మిక్సీ అయితే వేసుకున్నాను బెల్లం అనేది. ఈ బెల్లం కూడా వేసేసుకొని మనకు ఎంత టేస్ట్ అయితే కావాలో అంత స్వీట్ యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం కలిపేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఈ రవ్వ మొత్తం ఈ పిండిలో నానటానికి మినిమం హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. కంపల్సరీ హాఫ్ అన్ అవర్ అనేది మాత్రం మొత్తం కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బెల్లం వేసుకున్న తర్వాత మనం స్పూన్తో కలపటానికి అయితే కుదరదండి, ఎందుకంటే మనకి ఈ ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి కదా. సో కంపల్సరీ హ్యాండ్ అయితే యూస్ చేయాలి. మనం బెల్లం వేసేసరికి ఇంకొంచెం లిక్విడ్గా అవుతుంది. మనకి ఇది మొత్తం నాని సెట్ అయ్యేసరికి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇందులో మీకు కావాలనుకుంటే యాలక్కాయ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అయితే ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మందపాటి బాండీ అయితే తీసుకుందాము. ఇందులో ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్నే మనం ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము.
మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ అవుతుంది కదా, ఇదిగో చూసారు కదా. ఇప్పుడు మనం ఇట్లా హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వటం వల్ల మనకి ఇదిగో బబుల్స్ ఫామ్ అయినాయి కదా, అంటే మనకి పిండి అనేది కరెక్ట్గా సెట్ అయిందని చెప్పేసి చెప్పాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం అట్టు వేసుకుందామండి. కొంచెం మందంగా వేసుకోవాలి, ఎందుకంటే ఇది వచ్చేసి దిబ్బ రొట్టె అని చెప్పాను కదా. మందంగా అయితే వేసుకొని కంపల్సరీ మూత అయితే పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి దిబ్బ రొట్టె దిబ్బ రొట్టె అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ ఇది వచ్చేసి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. నేను ఇంకొక సైడ్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఈ పచ్చి కొబ్బరి కూడా నేను మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను మీకు ఇప్పుడు కొబ్బరి రొట్టె కూడా చేసి చూపిస్తాను, అదొకటి ఇదొకటి చేసి చూపిస్తాను. ఇది కూడా అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కొబ్బరి అయితే మెత్తగా మిక్సీ చేసి పెట్టేసేసుకుందాము. నేను ఈ కొబ్బరి రొట్టెలో అయితే ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇట్లా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మనకు ఒక సైడ్ అయితే మంచిగా కాలింది. దీన్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. ఇప్పుడు బెల్లంతో చేసిన ఐటమ్స్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండటం వల్ల మనకి బ్లడ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇట్లా బెల్లంతో తయారు చేసే ఐటమ్స్ అనేది తీసుకోవటం వల్ల మనకి బ్లడ్ అనేది మంచిగా పడుతుంది. ఇట్లా చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఒకటి ఫ్రెండ్స్ ఏంటంటే మనం ఇట్లాంటి రొట్టెలు చేసుకునేటప్పుడు కంపల్సరీ మనం స్టవ్ అనేది సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. అలా సిమ్లో ఉంచి చేసుకోవటం వల్ల మనకి రొట్టె అనేది మంచిగా కాలుతుందన్నమాట. లోపల కూడా బాగా కుక్ అవుతుంది, ఎందుకంటే మందంగా ఉంటుంది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా మంచిగా అయితే కాల్చేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పౌడర్ అనేది, ఇది కూడా పిండిలో అయితే బాగా కలిపేసేసుకుందామండి. మంచిగా కలిపేసేసుకొని రొట్టె అయితే వేసుకుందాము. మనం ఈ కొబ్బరి వేయటం వల్ల ఏంటంటే మనకి దోశ అనేది, ఈ రొట్టె అనేది ఇంకా బాగా గుల్లగా వస్తుంది. ఇట్లా అయితే మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మనం కొబ్బరి లేకుండా వేసుకున్న రొట్టె అయితే మనకైతే రెడీ అయిపోయిందండి. ఇది కూడా కింద మంచిగా కాలిందో లేదో ఒకసారి అయితే చూద్దాము. మంచిగా కాలింది. ఇప్పుడు దీన్ని అయితే మనం సపరేట్ అయితే తీసేసుకుందాము. ఇది వచ్చేసి నేను కొబ్బరి లేకుండా అయితే మా డాడీ కోసం అయితే వేశాను, ఎందుకంటే ఆయన కొబ్బరి అంటే తినరు కదా, సో అందుకని చెప్పేసి ఇలా వేశాను.
చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ మన బెల్లం రొట్టె అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మంచిగా మనం కట్ చేసుకుందాము. చక్కగా మనం కేక్ ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా అయితే నీట్గా మంచిగా కట్ చేసుకోవచ్చు. ఇందుట్లో చట్నీ కానీ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. మనం ట్రావెలింగ్లో కూడా ఇట్లాంటి ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ కంటే కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి టూ డేస్ అయినా కానీ ఈ రొట్టె అనేది పాడవదన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇదిగో చూస్తారు కదా నేను ఎలా కట్ చేశానో చూడండి, ఎంత మందంగా ఉందో, చాలా బాగుంటుంది. ఇంతేనండి, సేమ్ ఇదే విధంగా మనం కొబ్బరి కూడా కలిపి పెట్టుకున్నటువంటి రొట్టె కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. నేను అది కూడా మీకు ఒకటి అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కొబ్బరి కొబ్బరి కలుపుకున్నటువంటి రొట్టె అయితే వేసేసుకుందాం. మనం ఈ పిండి ఇదే విధంగా టూ త్రీ డేస్ అయినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియో ఇంకొంతమంది చూడటానికైతే ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అదే మీరు కొంచెం లైక్ చేస్తూ ఉంటే నాకు ఇంకా మంచిగా చేయాలి, ఇంకా వెరైటీగా చేయాలి అని చెప్పేసి ఇంకొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుంది కదా. చూసారు కదా, ఇట్లా రెండు వైపులా మంచిగా అయితే కాల్చేసుకోవాలి. ఇది మాత్రం ఈ ప్రాసెస్ అనేది ఎప్పుడు సిమ్లోనే జరగాలండి. హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే మనం బెల్లం వేసాం కదా, మాడిపోతుందన్నమాట. ఇదిగో చూడండి, బెల్లం రొట్టె కూడా రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇప్పుడు చేసుకొని వెంటనే తినేదానికంటే ఒక వన్ అవర్ టూ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత తింటే ఆరిపోయి ఇంకా చాలా బాగుంటుంది.
Okay, bye friends.